నమస్కారం, TV36 news స్వాగతం. ఇక వార్త వివరాలకెళ్తే,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాలకు మతాలకు అతీతంగా మత సామరస్యంతో కూడినటువంటి దర్గాల వ్యవస్థ ఆధ్యాత్మిక కేంద్రం విజయవాడ నగరంలో ఉన్నటువంటి సయ్యద్ షా ఖాద్రి, అలీ హుసేన్ షా ఖాద్రి దర్గా కానివ్వండి, భవానీపురంలో ఉన్నటువంటి గాలిబ్ షా దర్గా కానివ్వండి, కొండపల్లిలో ఉన్నటువంటి దర్గాలు కానివ్వండి, అట్లాగే రాష్ట్రంలో ఎక్కడ దర్గాలు ఉన్నా కూడా హిందూ ముస్లిం అనే భేదం లేకుండా అందరూ కలిసికట్టుగా దర్గాలకు రావటం అనేది ఒక సాంప్రదాయం. కానీ నిన్న సోము వీర్రాజు గారు బీజేపీ అధ్యక్షులు మాట్లాడుతూ దర్గాలకు వెళ్ళినటువంటి దర్గాల మంత్రి అని చెప్పి అవహేళనగా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని టార్గెట్ చేసి మాట్లాడినటువంటి మాటలు చూస్తూ ఉంటే నిజంగా వారికి రాజకీయ అవగాహన లేదు. ఒక బావిలో కప్పలాగా వాళ్ళు సోమవారం వీర్రాజు గారికి సరైనటువంటి రాజకీయ అవగాహన ఉంటే నాగ్పూర్ నడిబొడ్డున ఎక్కడైతే ఆర్ఎస్ఎస్ అడ్డా ఉందో తాజుద్దీన్ బాబా దర్గాకి బీజేపీ హయాంలో 130 కోట్ల రూపాయలు పెట్టి దర్గాని అభివృద్ధి చేశారు. రాజస్థాన్లో వసుంధర రాజే బీజేపీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజస్థాన్ దర్గా అజ్మీర్ దర్గాకి రావడం జరిగింది. 2015లో దర్గాలకు సంబంధించిన పీఠాధిపతులతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సమావేశం నిర్వహించడం జరిగింది. 2016 ఇంటర్నేషనల్ సూఫీ కాన్ఫరెన్స్కి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రావడం జరిగింది. ఇక్కడ అంటే నరేంద్ర మోడీ గారి కంటే వసుంధర రాజే కన్నా కూడా నాగ్పూర్లో ఉన్నటువంటి గడ్కరీ గారి కన్నా కూడా సోము వీర్రాజు గారు పెద్ద మనిషి అయిపోయారా లేకపోతే పెద్ద నాయకులు అయిపోయారా మాకు అర్థం కావడం లేదు. మాత్రం మీ యొక్క సాంప్రదాయాలను మీ పిచ్చి వాగుణ్ణి ఇక్కడ తీసుకొస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. ఎక్కడైతే బీజేపీ పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ అక్కడ ఉన్న ముఖ్యమంత్రులు కానీ దర్గాలు సందర్శిస్తూ ఉంటే ఇవాళ మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మీకు కనీస రాజకీయ అవగాహన కూడా లేదు. కాబట్టి విజయవాడ నగరంలో ఉన్నటువంటి దర్గా సయ్యద్ షా ఖాద్రి, హుసేన్ షా ఖాద్రి దర్గాకి సంబంధించినటువంటి ఈ దర్గా స్థలం అంతా కూడా నేషనల్ హైవే వారు బారికేడ్లు ఏర్పాటు చేసి దుర్గమ్మ సందర్శించడానికి వెళ్తే ఏనాడైనా ముస్లింలు ఇక్కడ అడ్డం వచ్చారా? ఏదైనా సందర్భంలో ఎక్కడైనా వ్యతిరేకంగా మాట్లాడారా? లేదు. మా దగ్గర వేలాది వందలాది కోట్ల రూపాయల స్థలం ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు స్థలం, రైల్వే ఆస్తుల తర్వాత రెండో స్థలంలో వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయి. అలాంటి ఆస్తులు మేము ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ఎన్నో ప్రాజెక్టులకు ఇచ్చాం, ప్రజా ప్రయోజనాల కోసం ఇచ్చాం. ఇవాళ ఎన్నో రకాలుగా మేము సహకరిస్తూ వచ్చాం. ఎన్నో ఎన్నో దేవాలయాలు కట్టారు. గుంటిపల్లిలో ఉన్నటువంటి దేవాలయం ఎవరి స్థలంలో కట్టారు? జైన్ల దేవాలయం ముస్లింల వక్ఫ్ బోర్డు స్థలంలో కట్టారు. కొండపల్లిలో శాంతినగర్ రామాలయం కట్టారు. ఎవరి స్థలంలో కట్టారు? ముస్లింల 2012 ఏబి 18 ఎకరాల స్థలంలో కట్టారు. అలాగే నంద్యాలలో కృష్ణుని గుడి కట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఎకరం ఇచ్చేశారు దర్గా స్థలం. ఎవరి హయాంలో ఇచ్చారు? ఎవరిచ్చారు? ఇక్కడ ఎవరు కూడా కులాలు రెచ్చగొట్టే వ్యవహారం, మతాలు రెచ్చగొట్టే వ్యవహారం ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్లో అలాంటి సంస్కృతి లేదు. కాబట్టి దయచేసి బీజేపీ అధ్యక్షుల వారు, మీకు నిజంగా రాజకీయ అవగాహన లేకపోతే మీరు ఇంకా ట్రైనింగ్ తీసుకుని రండి. ఒక 6 నెలల్లో సంవత్సరం ట్రైనింగ్ తీసుకొని అప్పుడు మరి మన అధ్యక్ష పదవి తీసుకోండి. కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం ఖబర్దార్, రెండోసారి ఇలాంటి వ్యవహారాలు చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పి హెచ్చరిస్తున్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కులాలకు మతాలకు అతీతంగా అందరి కోసం దర్గాల వ్యవహారంలో కానీ, మసీదుల వ్యవహారంలో కానీ, గుళ్ళ వ్యవహారంలో కానీ, చర్చిల వ్యవహారంలో కానీ అందరికీ సమానంగా చూస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి మీద ఏదో నిందయ్యాలని చూడటం అనేది ఇది చాలా తప్పు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అందరూ ఒకటే అని అందరి కోసం అభివృద్ధి చేస్తుంటే ఇవాళ విజయవాడ నడిబొడ్డున ఉన్నటువంటి ఈ దర్గా 4 సంవత్సరాల నుండి గుంటలో పడి ఉంది. మీ కనీసం చిత్తశుద్ధి ఉంటే, అదే సోము వీర్రాజు గారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే చెప్పండి, వేలాది ఎకరాలు ఎన్నైతే ముస్లిం ఆస్తులు ఉన్నాయో మొత్తం ఆస్తులు ఇవాళ 90% హిందువుల చేతుల్లో ఉన్నాయి. మొత్తం వాపసు ఇచ్చేమనండి. ముస్లింల జీవితాలు బాగుపడతాయి, ముస్లింలు ప్రాజెక్టులు కట్టుకుంటారు, ఆర్థికంగా బాగుపడతారు. కానీ మేము ఏ రోజు కూడా ఎలాంటి ధర్నాలు కానీ, ఎలాంటి ఆందోళనలు కానీ, చిచ్చు పెట్టే వ్యవహారాలు కానీ, విద్వేషాలు కానీ రెచ్చగొట్టే కార్యక్రమం చేయలేదు. కానీ మీరు కొత్త సంస్కృతి నేర్పిస్తున్నారు. ఖబర్దార్, ఇలాంటి వ్యవహారాలు చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదని హెచ్చరిస్తున్నాం.